Hello hi friends, welcome to my channel. Chicken curry రుచిగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే నీట్గా కడిగిన చికెన్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తం ఇలా కలుపుకొని చికెన్లో కొంచెం వాటర్ అనేది పైకి తేలిన తర్వాత కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకొని కర్రీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత రెండు నిమి రెండు స్పూన్లు కారం వేసుకొని కర్రీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో వన్ స్పూన్ ధనియాల పౌడరు అలాగే హోల్ గరం మసాలా వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, easy and tasty chicken curry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి.